నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని ఇరవై డివిజన్లో గెస్టెడ్ కాలనీలో ఇరవై రెండున్నర లక్షల రూపాయలతో సీసీ రోడ్డుకి శంకుస్థాపన చేసుకోవడం జరిగింది స్థానికంగా ఉన్న కార్పొరేటర్ కానీ అదేవిధంగా ఇతర కూటమి నాయకులు స్థానిక పెద్దలతో కలిసి ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అయిన తర్వాత ఈ ఈ డివిజన్లో ఇరవయో డివిజన్లో దాదాపు ఐదు కోట్ల ఐదు కోట్ల డెబ్బై లక్షల రూపాయలతో వివిధ రకాల అభివృద్ధి పనులు చేపట్టడం జరిగింది రోడ్లైనా డ్రైన్ అయినా ఇతర ఇతర అవసరాలకు సంబంధించి ఈ సంవత్సరం ఎనిమిది నెలల కాలంలో ఐదు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు ఈ డివిజన్ కేటాయించడం జరిగింది దీంట్లో నాలుగు కోట్ల రూపాయల పనులు ఇప్పటికే పూర్తి చేయడం జరిగింది కోటి రూపాయల పనులు ఆల్రెడీ పనులు జరుగుతున్నాయి మిగతా డెబ్బై లక్షలు టెండర్ ప్రాసెస్లో ఉన్నాయి మును పెనడూ లేని విధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రత్యేకంగా అభివృద్ధి పైన నిరంతరం కూడా శాసనసభ్యులు సీధర్ గారు ఆయా డివిజన్లకు సంబంధించి ఆయా గ్రామాలకు సంబంధించి ప్రత్యేకంగా ఒక ప్రణాళిక వేసుకొని ఎందుకంటే ఏదో ఎలక్షన్స్ వచ్చినప్పుడు ఐదు సంవత్సరాలకు ఒకసారి ఎప్పుడో వచ్చే విధంగా కాకుండా నిత్యం కూడా ప్రతి గడప కూడా నాలుగు సార్లు ఒకటికి నాలుగు సార్లు ఈ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రతి గడప శాసనసభ్యులు సేరడిగా తిరుగున్నారు కాబట్టి ప్రతి డివిజన్లో ఆ డివిజన్లో ఉన్న కాలనీలు అదేవిధంగా గ్రామాలు పూర్తిగా క్షుణ్ణంగా అవగాహన ఉంది అందుకని ఎక్కడెక్కడ ఎప్పుడెప్పుడు ఏ అవసరమో అభివృద్ధిపరంగా అన్ని అభివృద్ధి పనులు గత సంవత్సరం ఉన్న కాలంలో మీరు అందరికీ కూడా తెలుసు ఎన్నో రోడ్లు ఎన్నో ట్రైన్లు కరెంటుకు సంబంధించి కానీ అదేవిధంగా ఇరిగేషన్కి సంబంధించి కానీ ఎన్నో రకాలుగా కొన్ని కోట్ల రూపాయలతో ఈ నియోజకవర్గంలో అభివృద్ధి పనులు జరిగినాయి అదేవిధంగా ఈ ప్రభుత్వంలో కూటమి ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ యువనేత నారా లోకేష్ గారు కానీ ప్రత్యేకంగా సంక్షేమ పథకాలు ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం ఒక పక్కన సంక్షేమ పథకాలు ఇచ్చుకుంటూ అభివృద్ధి పనులు కూడా నియోజకవర్గంలో ఎక్కడ ఆగకుండా అన్ని విధాల ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మూడోసారి శాసనసభ్యులుగా శ్రీరెడ్డి గారు ఎన్నికైన తర్వాత అభివృద్ధి అనేది నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో పరుగులు తీస్తూ ఉంది అయితే చాలా పెద్ద నియోజకవర్గం అదేవిధంగా నిలిన గ్రామాలు ఉన్న నియోజకవర్గం ఎప్పటికప్పుడు నిరంతరం కూడా అభివృద్ధి చెందే నియోజకవర్గం నిరంతరం కూడా ఎక్కడికక్కడ కాలనీలు కూడా ఎక్స్టెన్షన్ అవుతూ ఉన్నాయి దాన్ని దృష్టిలో పెట్టుకొని చేయగలిగాం ఇంకా కూడా చేయాల్సింది కూడా ఉంది దాని మీద కూడా ప్రతిరోజు కూడా అధికారులతో మాట్లాడుతున్నాం స్థానికంగా ఎక్కడికక్కడ డివిజన్ నాయకులు పెద్దలతో మాట్లాడుతున్నాం శక్తి వంచన లేకుండా ఎప్పుడెప్పుడు ఎక్కడ ఏం చేయాలో నిధుల లభ్యతను బట్టి వీలున్నంత వరకు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఇంకా మరింత అభివృద్ధి చేసేదానికి శక్తి వంచన లేకుండా అటు ఎమ్మెల్యే గారి దగ్గర నుంచి ఎమ్మెల్యే గారి కార్యాలయం కానీ కార్పొరేటర్లు కానీ డివిజన్ అధ్యక్షులు కానీ అదేవిధంగా పార్టీ నాయకులు తెలుగుదేశం బీజేపీ జనసేన నాయకులు సర్పంచులు ఎంపీటీసీలు జెడ్పీటీసీ అందరం ఐకమత్యంగా కలిసి ఒకటే లక్ష్యం నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని అభివృద్ధిపరంగా ముందు వరుసలో ఉంచాలి ఇన్ని మంచి పనులు చేస్తున్న కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కానీ నిరంతరం నియోజకవర్గంలో పర్యటిస్తున్న శాసనసభ్యుడు సేవారెడ్డి గారికి మీరందరూ ఆశీర్వదించాలని రాబో లోకల్ బాడీ ఎలక్షన్లో తిరిగి తెలుగుదేశం పార్టీ వందకి వంద శాతం నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎండా ఎగరేసే విధంగా అందరం కూడా ప్రయత్నం చేయాలని ఎందుకంటే అందుబాటులో ఉన్న వ్యక్తి అభివృద్ధిపరంగా మనకు ఏ అవసరం ఉన్నా పలికే వ్యక్తి ఫోన్లో పిలిస్తే పలికే వ్యక్తి నిన్నటి మన రోజున తుఫాన్ వచ్చిన క్రమంలో భాగంగా నియోజకవర్గంలో ఎక్కడ ఏ ఇబ్బంది లేకుండా అటు ఎమ్మెల్యే గారి దగ్గర నుంచి కార్పొరేటర్లు కానీ నాయకులను కానీ అందరం కలిసికట్టుగా ఉదయం ఏడు గంటల నుంచి రాత్రి పదకొండు దాకా తిరుగుతూ ఎక్కడెక్కడ నీరు ఆగినా ఎక్కడ ఇబ్బంది లేకుండా చేశాం కాబట్టి తుఫాన్లో మనం ఇబ్బంది లేదు ఎటువంటి ప్రభుత్వాన్ని ఇటువంటి ఎమ్మెల్యేకి మీరందరూ ఆశీర్వదించాలని రాబో ఎలక్షన్లో కూడా కూటమి ప్రభుత్వాన్ని ఆదరించాలని కూడా మీ అందరినీ కూడా ప్రజలతో మీ అందరి ద్వారా ప్రజలను కూడా కోరుకుంటున్నాం